ఇవన్నీ పిచ్చి కోసంలో పిచ్చి ప్రయత్నాలు రాధాకృష్ణ గారు చేసి చేసి, రామోజీరావు గారు చేసి చేసి, బిఆర్ నాయుడు గారు చేసి, ఏం చంద్రబాబుని తీసేసి ఎవడన్నా పెట్టుకోండి, వీడిని ఎత్తలేరు సావలేరు. అయిపోయి అల్జిమర్స్ వచ్చి మొన్న వెళ్ళి ఏం చెబుతాడు, సైకిల్ వద్దు అన్నాడు, మళ్ళీ సారీ సారీ అంటాడు, మళ్ళీ సైకిల్ పోవాలి అంటాడు, మళ్ళీ సారీ సారీ అంటాడు. ఈ అల్జిమర్స్ వచ్చి మైండ్ పనిచేయని నా కొడుకుని తెచ్చి పెట్టుకుని ఏం చేస్తారు అసలు మీరు? ఎవడన్నా పెట్టుకోండి మంచి అండి ఆ పార్టీలో. ఇంకెవడు దొరకలేదా, ఎవడు లేడా? ఖమ్మం వెళ్ళి ఏ రెండు వేల తొంభై తొమ్మిది గెలిచాడు, రెండు వేల నాలుగు ఓడిపోయాడు, పద్నాలుగు ఓడిపోయాడు, పంతొమ్మిది ఓడిపోయాడు, పద్దెనిమిది ఓడిపోయాడు, నాలుగు సార్లు ఓడిపోయాడు. ఇప్పుడు వచ్చి అంటే బ్రహ్మరథం పడుతున్నారండి దీనికి. తెలంగాణలో కూడా కొట్టేస్తాడంట, బీజేపీ వణికిపోతుందంట ఈయన చూసి, ఇక్కడేమో ycp వణికిపోతుందంట. ఇవన్నీ ఎవడో తెలదు. మూడు రోజులు ప్రోగ్రాం. రేపు గుడివాడ వస్తాడు, ఇప్పుడు గన్నవరంలో మధ్యాహ్నం రెండింటికి దిగుతాడు. ఏడు నియోజకవర్గాలు ఏడు వందల కార్లు వెళ్ళాలి. ర్యాలీ గుడివాడ వస్తాడు, గుడివాడలో పదివేల మందిని పోగేస్తాడు. ఇటు పామర్ నుంచి, అటు పెడ నుంచి, ఇటు గన్నవరం నుంచి ఒక పదివేల మందిని పోగేస్తారు. ఇక్కడ ఎక్కడో చోట ఇరుకు సందులో ఒక మీటింగ్ పెడతాడు. ఆ తర్వాత వెళ్ళి నిమ్మకూరులోనో కౌతరం కౌరవులోనో పడుకుంటాడు, అత్తారూరులో మాంగారూరులోనో. అక్కడి నుంచి పామర్లో మరుసటి రోజు మధ్యాహ్నం ఒక రోడ్ షో పెడతాడు. అక్కడి నుంచి బందర్ పోతాడు నైట్ అల్టు. ఒక విస్తృత స్థాయి సమావేశాన్ని బొఫుని గారిని పోగేస్తాడు ఒక వెయ్యి మందిని. వీళ్ళతో పెద్ద మీటింగ్ పెడతాడు. ఇంకా ఏబిఎన్, టీవీ ఫైవ్, ఈబీఎన్ ఇవి ఉన్నాయి చూసుకో. చంద్రబాబు నాయుడికి బ్రహ్మరథం, ఏ బ్రహ్మగారి మొత్తం ఆయన రథాన్ని ఈయనకి అప్పచెప్పినట్టు ఉన్నాడు. బ్రహ్మదేవుడు ఓ రథం తయారు చేసి బాబు గారు తిరుగుతాడు పంపించండి అని ఇక్కడ పంపించి ఈయనకి ఇచ్చేసినట్టు ఉన్నాడు. అది బ్రహ్మరథం పట్టారు, జనం కింద పడి దొల్లారు. ఈ కామెడీ ప్రోగ్రాంలు మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, మేము రాజకీయాల్లోనే ఉన్నాం.
ఒకప్పుడు ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర కూడా బ్రహ్మరథం పెట్టింది ఈనాడే.
అవును, లోపల పేజీలో చిన్న చిన్న పేరాలు చూసాం.
మీకు ఫస్ట్ పేజీలోనే వచ్చేది. ఒకసారి చదివాను నేను.
ఇవన్నీ ఎందుకు పేపర్ నీ నువ్వు చిన్నపిల్లడు, నువ్వు తెప్పించుకుని చూడు.
నేను చిన్నపిల్లలు
నువ్వు చిన్నపిల్లడు. ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఎంత రాసినాయో, చంద్రబాబు నాయుడికి చంద్రాయన్ వన్, చంద్రయాన్ టూ, అది అబ్బా బాబా ఈ సార్లే ఆపేయి ఈసారి. నువ్వు చిన్నపిల్లడు, నువ్వు అప్పుడు ఉండుండవు దాంట్లో. ఇంకేమైనా ఉన్నాయా? Any doubts?
కొడాలి నానికి ఓటమి భయం పట్టుకుంది.
నాకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ kodali nani కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం తప్పు చేస్తే ఓడిస్తారన్నటువంటి భయంతో మేము ఎప్పుడు ఉంటాం, అందుకే గెలుస్తూ ఉంటాం. అందుకే కదా గెలిచేది. భయం ఉన్నాడు బాధ్యతగా ఉంటాడు, భక్తి ఉన్నాడికి భయం ఉంటుంది. భయం భక్తి లేకుండా ఉన్నటువంటి గాలి నా కొడుకుని గాలికి వదిలేస్తారు జనం కూడా. ఎప్పుడు కూడా నువ్వు ఒక వార్త రాసేటప్పుడు భయంతోనే రాయాలి. మనం ఏం రాస్తున్నాం, ఏం చేస్తున్నాం అని. నేనేం రాసినా చెల్లుద్ది, నేనేం రాసినా చూస్తారు అనుకుంటే ఏమవుద్ది? పద్దెనిమిది లక్షల శక్తుల సర్క్యులేషన్ తొమ్మిది లక్షలకు వస్తుంది. ఏమవుతుంది ఇప్పుడు? ఈనాడికి జ్యోతికి ఎందుకు సర్క్యులేషన్ తగ్గింది? ఏదో ఒకటి ఇలా కావాల్సిన వార్తలు రాస్తే ఇదే పరిస్థితి. భయం అనేది, భక్తి అనేది ప్రతి మనిషికి ఉండాలి. అదే మేము కోరుకుంటున్నాం. భయం ఉండటం భక్తి ఉండటం తప్పు కాదు. ఒళ్ళు బలుపు, కండ కావరము, కొలెస్ట్రాల్ ఇవి ఉండటం ప్రాబ్లం. అవి తగ్గించుకోమని చెప్పండి మీ వాళ్ళకు కూడా. భయంతో భక్తితో మనకిచ్చినటువంటి బాధ్యతని పర్ఫెక్ట్గా నిర్వర్తిస్తున్నామా లేదా అనేది రీచెక్ చేసుకుంటూ ఉండాలి. కొడాలి నానికి ఓటమి భయం పట్టుకుంది. నేను ఎప్పుడైనా చెప్పాను నాకు అసలు భయం లేదు, నాకు జనం ఓటే అవసరం లేదు, నేనే గెలిచిపోతానని నేను ఎప్పుడైనా చెప్పానా? నేను భయంతో భక్తితో నాకు ఇచ్చినటువంటి బాధ్యతని నేను నిర్వర్తిస్తున్నానా లేదా అని ఒకటి పదిసార్లు చెక్ చేసుకుంటా. మా పార్టీని అలర్ట్ చేస్తా. గెలవటం కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు సీట్ల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తాడు భయంతో భక్తితో. మేం కూడా అంతే. ఈ గుడివాడ నియోజకవర్గంలో గెలవటానికి నాలుగు సార్లు నన్ను గెలిపించారు. నేనేం చేశాను, ఏం చేయలేదు, నేనేమైనా తప్పు చేశానా, ఏమైనా ఒప్పు చేశానా? భయం భక్తులతోనే ఉంటాం. ఎందుకు గాలికి ఎందుకు ఉంటాం? మాదేమైనా ఈటీవీనో ఏబిఎన్ టీవీ ఫైవ్? మేమేం చెబుతా జనం నమ్ముతారు, మేమేం చెబుతా అది వింటారని చెప్పి chandrababu naidu లాగా వీళ్ళలాగా అనుకోటానికి భయభక్తులతోనే ఉంటాం. మేము రౌడీలం, గోండాలం, పొడుస్తాం, చంపుతాం, మా మీదే మర్డర్ కేసులు.
జరిగిన ఘటన మీకు ఏం సంబంధం లేదంటారు. అంటే మీ మనుషులు ఎవరు లేరంటారు.
ఈ నువ్వు చూపించు పోని, మా పార్టీ వాళ్ళు ఎవడన్నా ఉంటే పోని ఆంధ్రజ్యోతిలో చూపించు.
కాళీ అనే వ్యక్తి
ఆయన రంగా గారి అభిమాని, నా కొడక నువ్వు ఎట్టా చేస్తావురా, మొన్నేమో ఆండేసుకు తిరిగావు, ముప్పై నాలుగు సంవత్సరాలు ఒక విగ్రహం పెట్టలేదు, వాళ్ళ రాజకీయాల కోసం సిగ్గులేదా, అన్నం తింటలేదా, గడ్డి తింటున్నావా, ఇంకా దీనికన్నా ఎందుకు సావడం బెటర్ నువ్వు అని చెప్పాడంట ఫోన్ చేసి. వీడు జనాన్ని పోగేసుకుని రా నా కొడక చూసుకుందాం అన్నాడు. వాళ్ళ పిల్లలు కదా వెళ్ళిపోయారు. నాకు తెలుసుంటే ఎల్లమాకు ఆడేదో ఊరినే షో చేసుకున్నాడు అని చెప్పేవాడిని. మాకు కానీ మా పార్టీకి కానీ తెలియదు, లేకపోతే మేము కూడా వెళ్ళేవాళ్ళం కదా.
అడిగాడంట ఫోన్ చేసి, సిగ్గులేదా నా కొడక మమ్మల్ని కొట్టించావు, మా బట్టల కొట్లో నీ బట్టలు పోతే పండక్కే గుడివాడ జనం కొనుక్కున్న బట్టలు కూడా దొబ్బికెళ్ళారు, రంగయ్య అభిమానులు నీ షాపే కదరా తగలెట్టింది, నీ ఇల్లే కదరా తగలెట్టింది, ఇప్పుడు బూట్లు నాకడానికి వచ్చేసావా రాజకీయం కోసం, నీకు చంద్రబాబు గారికి బుద్ధి లేదా అని అడిగాడంట. అడిగితే వీడు జనాన్ని పోగేసుకుని రా నా కొడక చూసుకుందాం చేసుకుందాం కాసుకుందాం అన్నాడు. వీళ్ళు పిల్లలు కూడా వెళ్ళిపోయారు. ఆడికి ఏదో ఒకటి పబ్లిసిటీ దొరికింది, మీరు కొట్టేశారు గెడ్డం గ్యాంగ్ అని చెప్పి ఈనాడు ఏబిఎన్ జ్యోతి మీకు ఒక వార్త దొరికింది, ఎర్రకోటేశారు తెల్లారిపాటికి. ఆడు ఒక యాభై బళ్ళు వేసుకుని ఊరేగుతున్నాడు, దాన్ని ఒక ఐదు వేల బళ్ళు అని మళ్ళీ కొట్టండి సాయంత్రానికి. ఇది నిన్న జరిగిన సాయంత్రం నిన్న సాయంత్రం జరిగింది ఒక కామెడీ ఎపిసోడ్. ఎవడన్నా ఫోన్ చేసి నిన్ను చంపేస్తాను నువ్వు ఉండమని చెబుతాడా? రాధ రంగగారికి ఇదే చెప్పారా, నువ్వు అక్కడే కూర్చుని తెల్లదాను నువ్వు చంపేస్తావని? ఎవడన్నా చంపేవాడు చెబుతాడా? ఏదోటి అయ్యప్ప మాలో పాల can paper boy లాగా నీళ్ళు పోటు పొడుస్తారు. ఎవడన్నా ఫోన్ చేసి నిన్ను చంపేస్తాను నువ్వు అక్కడే ఉండు ఒక మూడు గంటలు ఆగి వస్తావని చెబుతారా? ఏ వార్తలు చెప్పడం కూడా అర్థం పర్థం ఉండాలి. ఏ మీకు కావాలంటే వేసుకోండి బ్రహ్మాండంగా. రావి వెంకటేశ్వరరావు ఇంద్రుడు, chandrababu naidu చంద్రుడు, ఒకడు ఆకాశంలో ఉన్నాడు, ఒకడేమో ఎక్కడో పైన ఇంకా ఆకాశం పైన ఇంకో ఇంకో ఉంది అది కనిపెట్టిన దాంట్లో ఉన్నాడు. అసలు గుడివాడలో దిగితే భూమి బద్దలు. ప్రతి ఎన్నికల ముందు చెప్పేది అదే కదా. మూడు సంవత్సరాల నాడు యూట్యూబ్ కొట్టి A B N, E T V, T V five Vijayawada నుంచి ఒక ఆయన వస్తున్నాడు, ఈసారి నానికి చెమటలో నాని ఇట్టు దడ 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 వణికిపోతున్నాడు అనేసారు. ఏమైంది ఏమైంది? నేను అప్పుడప్పుడు ఇది చూసుకుంటూ ఉంటా. అంతకుముందు రాయంగేశ్వరరావు పునః ప్రారంభం, మళ్ళీ వెనక్కి వచ్చాడు, బాస్ is back ఈ రాశారు. ఈ అమ్మాయి అది కూడా చూసుకుంటూ ఉంటా. మళ్ళీ ఇప్పుడు ఏది వేస్తున్నారు కదా, సేమ్ వేస్తున్నారు అని మార్చారంటే పేర్లు మార్చారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.